తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము సెప్టెంబర్ నెల ఎనిమిదో తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి. పౌలు ఆయన చాలా ప్రత్యేకమైనటువంటి రీతిలో ఈ పత్రికలు రాశారు. ఆయన రాసినటువంటి మాటలు చాలా ప్రత్యేకమైనవి. ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులకు ఆయన చెప్పిన సంగతి నేటి క్రైస్తవులమైన మనం తెలుసుకోవాలి. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండాలి. ఆయన యందు మనం బలవంతులమై ఉండాలంటే ఆయన వాక్యములో ఎదిగేవారమై ఉండాలి. నిత్యము భక్తి గలవారమై వాక్యానుసారముగా ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం నుండి చెప్పబడిన ప్రతి విషయాన్ని మనం మనసులో ముద్రించుకుని ఆయన చెప్పినట్లుగా సర్వాంగ కవచమును ధరించుకుని సాతాను శక్తులను ఎదిరిస్తూ ముందుకు సాగేవారమై ఉండాలి. అది పౌలు గారు ఆనాటి ఎఫెసీ సంఘానికి చెప్పారు. ఈనాడు ప్రతి క్రైస్తవులు కూడా ఈ విషయాన్ని పాటించి ఆయన యందు బలవంతులమై ఉండాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.